Team India test cricketer Hanuma Vihari ఇక ఆంధ్రకు ఆడనని, అక్కడ తనకు గౌరవం లేదని చెప్పిన సంగతి తెలిసింది కదా. ఓ రాజకీయ నాయకుడు కొడుకు ఆంధ్ర టీం ప్లేయర్ వల్లే తన క్యాప్టెన్స్ ఊడిందని అతను చెప్పాడు. దీనికి సదరు క్రికెటర్ పృథ్వీరాజ్ కూడా కౌంటర్ ఇచ్చాడు. తాజాగా ఇద్దరు గొడవపై ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా స్పందించింది. అయితే అక్కడ అసోసియేషన్ని విహారినే లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించింది. ఏసీఏ ప్రకటన ఇది. నిజానికి ఈ ప్రకటన కూడా విహారీయే తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. ఇలాంటివి ప్రయత్నిస్తూనే ఉండండి అంటూ సెటర్ వేస్తూ ఆ ప్రకటన షేర్ చేశాడు. అందులో విహారీ లక్ష్యంగా ఏసీఏ విమర్శలు గుప్పించింది. ఈ వివాదంపై స్పందించాలని భావించాము. బెంగాల్తో రంజీ మ్యాచ్ సందర్భంగా మిస్టర్ విహారీ ఏ ప్లేయర్ను అందరి ముందు వ్యక్తిగతంగా దూషించినట్లు మా దృష్టికి వచ్చింది. బాధిత ప్లేయర్ అధికారంగా ఫిర్యాదు చేశాడు. జనవరి 2024లో ఆ రంజీ ట్రోఫీ మ్యాచ్ తర్వాత సీనియర్ సెలక్షన్ కమిటీ చైర్మన్ నుంచి ఓ మెయిల్ వచ్చింది. విహారీ ఇండియన్ టీంకు ఆడే అవకాశాల వల్ల సీజన్ మొత్తం అందుబాటులో ఉండడంపై సందేహాలు ఉన్న నేపథ్యంలో కొత్త కెప్టెన్ ప్రతిపాదించారు. విహారీ కూడా ఈ నిర్ణయాన్ని సమర్థించాడు. దీంతో రిక్కీ బూయిని కొత్త కెప్టెన్గా సీనియర్ సెలక్షన్ కమిటీ నియమించింది అని ఏసీఏ స్పష్టం చేసింది. అంతేకాదు, విహారీపై ఆరోపణలు గుప్పించింది. విహారీ బూతులు తిడతాడని, అతని తీరు దారుణంగా ఉందని teammate, supporter, staff, ACA administration నుంచి కూడా ఫిర్యాదులు అందినట్టు ఏసీఏ ప్రకటనలో వెల్లడించింది. ఇక ఇతర రాష్ట్ర జట్లకు ఆడడం కోసం విహారీ తరచూ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అడుగుతాడని, ఆ వెంటనే మనసు మార్చుకుంటాడని కూడా ఆరోపించింది. మరి ఈ ఆరోపణలు, విమర్శలపై విహారీ ఎలా స్పందిస్తాడో చూడాలి.